ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు, ఉత్తమ ఫలితాలు సాధించిన రాష్ట్ర స్థాయిలోనే ఉత్తమ ర్యాంకులు, అత్యుత్తమ ఫలితాలు సాధించిన తాండూర్ సిద్ధార్థ జూనియర్ కళాశాల యాజమాన్యం సంబరాలను నిర్వహించింది. బుధవారం కళాశాల ఆవరణలో కళాశాల ప్రిన్సిపల్ నరేందర్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను కళాశాల నిర్వాహకులు సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడుతూ లక్షలు పెట్టి చదువుల కోసం సుదూర ప్రాంతాలకు పంపించడం వృధా అని, ఇక్కడ పట్టణంలోనే అత్యధిక మార్కులు సాధించే క్రమశిక్షణ కలిగిన సిద్ధార్థ బెటర్ అని పేర్కొన్నారు. అనంతరం ప్రిన్సిపాల్ మాట్లాడుతూ క్రమశిక్షణతో పాటు నైపుణ్యం గల అధ్యాపకులచే విద్యార్థులకు విద్యాబోధన చేయడం తమ ప్రత్యేకత అని అన్నారు. విజయాలను పరంపరంగా వస్తున్న సిద్ధార్థ జూనియర్ కళాశాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కాలేజ్ నుంచి కొద్దిగా చిన్న రిఫ్రెష్ తీసుకొని వెళ్ళాల్సిందిగా ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కాబట్టి టీచర్స్ కొద్దిగా వాళ్ళకి వాటర్, తర్వాత స్నాక్స్ ఇప్పించి, రిఫ్రెష్ ఇచ్చి పంపించాల్సింది.
I scored 470. Before that, I would like to thank to all my teachers and staff for supporting us and encouraging us. And without their support, I cannot be able to achieve this achievements. And I would like to thank you to our principal sir for motivating us.
Myself, Soha. I have scored 467 out of 470. Big thanks to Principal Sir, Narendra Sir, and lecturers and college staff.
మరియు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, పిల్లలు, పేరెంట్స్కి మరియు ప్రియమైన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలు హార్డ్ వర్క్ చేయాలి. చేస్తే వాళ్ళ వెనుక ఉన్నటువంటి పేరెంట్స్ సహకారం ఉంటుంది, టీచర్స్ సహకారం ఉంటుంది. ఇక్కడ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళందరూ సహకరిస్తేనే ఇక్కడ స్టూడెంట్స్ కూడా మంచిగా ప్రోత్సాహంతో వాళ్ళు చదవగలిగి ఒక ఎత్తుకు ఎదిగి పేరెంట్స్ కూడా విలువలు ప్రతి ఒక్కటి చదువుతో పాటు ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి సామాజిక విలువల గురించి కూడా వాళ్ళు మోటివేట్ చేయడం వల్ల ప్రతి స్టూడెంట్స్ ఒక మన ఇంట్లో పేరెంట్స్కి ఏ విధంగా విలువియ్యాలి, సంస్కారంగా పెద్దలతో ఏ విధంగా నడుచుకోవాలనే విషయాలు వాళ్ళందరికీ ప్రతి ఒక్క టీచర్స్ అందరు హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మా పిల్లలు కూడా చాలా మంచి స్కోర్ సంపాదించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొంచెం మేము అనుకున్న ర్యాంక్ రాలేకపోయింది, I know that. కాబట్టి అయినా ఆమె సాయశక్తిలో ప్రయత్నించింది, మేము కూడా సహకరించాం దానికి. అయినా కూడా మంచి మార్క్స్ తెచ్చుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇక్కడ అందరి సహకారం, కృషి అంతా ఉంది కాబట్టి మా అమ్మాయి ఈ విధంగా చదవగలుగుతుందని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వాళ్ళకి నమస్కారం.
ఫ్యాకల్టీగా ఉన్నారు, కామర్స్ లెక్చరర్గా వాళ్ళ అబ్బాయిని ఈ రకంగా టాప్ చేసి కాలేజీకి ఒక మంచి ఆనిముత్యాన్ని ఇచ్చాడు.
Everyone, respected principal sir, parents, teachers, and my dear friends. Today, I have came here for giving my opinion in this college first year. So I have got 5 out of 500, I have got 480 marks in this first year intermediate education. So all of us do not have equal talent, but all of us have an equal opportunity to develop our talents in this stage. So I appreciate all these toppers, and I also thanks to principal sir, teachers, and all their friends to supporting me, and especially for my parents. So we have to bounce back with our new version. Thank you, thank you for giving me this golden opportunity.
పెట్టుకుంటే వెళ్ళిపోండి. పెట్టుకుంటే వెళ్ళిపోండి.
Naveen, congratulations once again. Mahi, congratulations. Muzammil,
ఒక్క నిమిషం సార్, అట్లా.
మైక్ ఎక్కడ ఉంది? వినపడుతుందా?
ఉండండి, ఉండండి సార్, ఉండండి.
రైట్, చెప్పండి, మాట చెప్పండి. టాప్ వచ్చింది అమ్మాయి.
Manasa second year 988 marks వచ్చినాయి.
ఇక్కడ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది సార్?
మరి సిద్ధార్థ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, మరి వాళ్ళ స్టాఫ్ అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. మరి మా అర్చన బైపీసీ 440కి 437 మార్క్స్ తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈరోజు వీళ్ళు ఇంత కష్టపడి చెప్తేనే మన విద్యార్థులు కూడా బాగా చదువుకొని మళ్ళీ వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని నా యొక్క
ఎన్ అభినేత్రి 440 431 వచ్చింది కాబట్టి మన సిద్ధార్థ స్కూల్ ప్రిన్సిపాల్ సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సార్, ఇక్కడ సార్.
మా పాప పేరు శ్రీభవాని. చదువుకు 988 మార్క్స్ వచ్చినాయి. ఈ సిద్ధార్థ కాలేజ్ ప్రిన్సిపల్కు, ఈ యొక్క స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.